హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా నా స్టైల్లో గోంగూర పుల్లకూర ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గోంగూర అంటే ఇష్టము ఎంతమందికి ఇష్టం అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఆంధ్రాలో గోంగూర అంటే అంత ఫేమస్ కదండి. ఆంధ్రానే కదండి, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే గోంగూర అంటే ఇష్టమే కదా. గోంగూర అంటే పరిచయం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఈ గోంగూరని వేటిలో వేస్ట్ చేసుకున్నా కూడా వాటికి ఉండే రుచి కంటే ఇంకా రెట్టింపు అవుతుంది కదండి. ఇది నిజమా కదా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నాన్ వెజ్లో అయితే ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, చికెన్తో కాంబినేషన్ అయితే గోంగూర చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజిటేరియన్గా తినే వాళ్ళకైతే గోంగూర పచ్చడి కానీ, ఈ విధంగా పుల్లకూర కానీ, లేదా వేరే ఇంకేదన్నా ఆకుకూరతో కానీ కలిపి వండుకుంటే అదిరిపోతుంది కదండి టేస్ట్ అయితే. నేనైతే ఈ విధంగా చేశానండి సింపుల్గా. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.